మనం ఇప్పుడు Warangal డిస్టిక్ ధర్మారం మండల్ ధర్మారం గ్రామంలో ఉన్నాం. సో నా ముందు గంగాధర్ గారు ఉన్నారు. ఆ, గంగాధర్ గారు మొన్న వానాకాలంలో మన వేద రకం వేశారు. Siol Genetics కంపెనీ వేద రకం వేశారు. సో ఒక్కసారి తన మాటల మీదుగా తెలుసుకుందాం వేద ఎలా ఉంది, Warangal లో వాళ్ళితర Aman రకాలతో పోల్చుకుంటే మనం ఇచ్చిన వేద ఎలా ఉందో చెప్తారు. సో మీరు చెప్పండి, మీ అనుభవం చెప్పండి.
హ్మ్.
మీరు Aman రకాలు ఎప్పటి నుంచి వాడుతున్నారు, ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు
ఆ! వాడుతున్నా. వాడుతున్నాం. దాదాపు ఫోర్ ఇయర్స్ కాంచెలి వాడుతున్నా.
ఆ, ఈ Aman రకాలని?
ఆ! Aman.
సో మీరు వేసిన Aman రకాలకి మన వేదాకి తేడా మీరు ఎక్కడ గమనించారు?
చా చానా డిఫరెన్స్ ఉన్నది.
ఫోన్ ఫోన్ చూసి మాట్లాడండి.
<chuckles> వే చాలా డిఫరెన్స్ ఉన్నది.
ఆ,
ఇది వచ్చేసి దిగుబడి బానే ఉంది. ఆహ్, వైరస్ తెగులకు తట్టుకోగలుగుతుంది.
ఓకే. ఉమ్, ఉమ్.
ఆహ్, కంకి గింజలు కూడా లా ఇంత వచ్చేసినాయి అవి.
ఓకే ఓకే అండి.
ఆహ్, మీతో చాలామంది రైతులు కూడా వచ్చి నా దగ్గరకొచ్చి అడిగిండ్రు. ఏం సీడు అది అనని. వేదవారి సీడు కొత్త సీడ్ అని చెప్పి చెప్పిన.
ఉమ్, ఉమ్.
పర్లేదు, దానికి దీనికి చాలా దిగుబడి.
వచ్చిందా?
ఎందుకంటే పక్క వాళ్ళది దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉన్నది.
ఓకే. వాళ్ళు ఏ రకాలు వేసుకున్నారు వాళ్ళు?
వాళ్ళు Aman వేసుకున్నారు వాళ్ళు.
ఓకే,
హ్మ్. దానికనేది మనకు బాగా వచ్చింది సీడు.
బాగా వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు నార్మల్గా దిగుబడి పరంగా చూసుకుంటే మీకెంత వచ్చింది దిగుబడి?
మాకు పోయినసారి కన్నా ఈసారి బాగానే దిగుబడి వచ్చింది.
పోయినసారి కంటే ఎక్కువ వచ్చింది.
ఎక్కువొచ్చింది.
మీకేమన్నా ఈసారి వర్షాలు ఇంపాక్ట్ ఏమన్నా ఉందా మీ మీద?
అది లేదు.
మీకు వర్షాల వల్ల దెబ్బ ఏం కాలేదు, పంటకి ఏం దెబ్బ కాలేదు.
దెబ్బేం కాలే. అది కూడా ఏం కాలే. ఇంకా పక్క వాళ్ళదన్నా అడ్డం పడ్డది కానీ మనది పడలేదు.
ఓకే, వర్షాలు పడ్డాయి, బట్ మన వేద మాత్రం నించుంది అంట.
హ్మ్. పడ్డాయి కానీ వాళ్ళది ఇంకా అడ్డం నిల్చుంది అది.
వేరే ఆమన్లు పడ్డాయి కింద.
ఆ! అవును. నా దగ్గర ఫోటో కూడా ఉండే. ఫోటోలు కూడా తీసినా నేను.
ఓకే ఓకే సార్, పర్లేదు పర్లేదు. దిగుబడి ఎలా మీకు ఎంత వచ్చింది దిగుబడి?
దిగుబడి దానికన్నా అధికంగానే వచ్చింది మనకు.
అధికంగా వచ్చిందా దిగుబడి?
హ్మ్. హ్మ్.
అంటే ఎన్ని బస్తాలు?
మనకు వచ్చేసి ఎప్పటికీ ఫార్టీ, ఫార్టీ లోపు. నేను థర్టీ ఎయిట్, ఫార్టీ లోపే వచ్చేది. ఇప్పుడు ఫార్టీ ఫైవ్ వచ్చేసింది.
ఉమ్. ఒక ఐదు బస్తాలు పెరిగింది. మీకు ఎప్పుడు నలభై నలభై ముప్పై ఎనిమిది నలభై బస్తాలు వస్తే ఈసారి నలభై ఐదు బస్తాల దాకా వచ్చింది.
పెరిగింది. ఆ! నలభై లోపే ఇంకా. ఆ! గంతే. ఆ! నలభై ఐదు వస్తా వచ్చేసింది.
అంటే సుమారుగా ముప్పై రెండు క్వింటాల దాకా దిగుబడి వచ్చింది. వీళ్ళకి పక్క వాళ్ళకి వేరే వాళ్ళకి తక్కువ వచ్చిందా బాగా?
పక్క వాళ్ళది తక్కువనే వచ్చింది అది. చాలా తక్కువ వచ్చింది. ఆ!
ఓకే. సో మీరు ఏం చెప్తారు Aman రకాలు వేసి రైతులకు ఏం చెప్తారు? మన వేద వేసుకోవచ్చు అంటారు?
లేదా ఆహ్, ఆ! వేసుకోవచ్చండి. అంటే ఎగ్జాక్ట్‌లీ వాళ్ళు వేసుకుంటా అన్నారు.
ఓకే. ఉమ్.
చూసి ఆల్రెడీ చేసుకుంటా అన్నారు.
ఆ. ఓకే. మీరు నారు ఎప్పుడు పెట్టారు?
నారు అన్నవారు
ఎన్ని రోజులకు తీశారు నారు?
వ వన్ మంత్ అవుతుందనుకుంటున్నా అంతే. ఆ!
పదిహేను రోజులు పదిహేను రోజులకి నాటేసాం.
అహా! మేము నాటేసింది.
ఆ, నాటేసింది.
అది నెల త నాటేసింది చెప్తున్నా మీకు. ఆ!
ఉమ్, ఉమ్.
మా మా నారు పోసి పది, పదిహేను, పదిహేను రోజులు.
ఆ, పదిహేను రోజులకి నారు పోసారా?
ఆ! హ్మ్.
ఆ,
బాగా మళ్ళీ మొలకలు కూడా బాగా వచ్చినాయి దీన్ని.
ఓకే. ఎన్ని పిలకలు వచ్చి ఉంటాయి?
అది మనకు అది ఐడియా లేదు అది.
మీరు ఏమన్నా అలా చూడలే కానీ.
చూడలే గానీ ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు మిగతా సీడ్ ఏమైతుందంటే మనం నానబోసి కలుపుతాం చూడు.
ఓకే. ఉమ్, ఉమ్.
అందులో కనీసం మినిమం ఒక చిన్న డబ్బెడన్నా వట్టి గింజలు వెళ్ళేది.
ఓకే అండి. ఆ, ఓకే ఓకే.
దీనికి మాత్రం అట్లా వెళ్ళలేదు. మా బాగా పిలకలు వచ్చేసి బాగా వచ్చినాయి.
ఉమ్, ఉమ్. అవునా,
వచ్చి చల్లడానికి కూడా మస్తు యూజ్‌ఫుల్.
బాగా వచ్చిందా మీకు?
ఆ!
ఓకే. సో అంటే ఓవరాల్గా మనం చూసుకుంటే మాత్రం మీరు వేసిన Aman రకాల కన్నా మన వేద మాత్రం బాగుంది అన్ని విధాలుగా.
ఎగ్జాక్ట్‌లీ ఆ! పర్వాలేదు. హ్మ్.
పిలకల వర పిలకల పరంగా వర్షాలకు తట్టుకుంది, కింద పడలేదు.
హ్మ్. తట్టుకుంది. హ్మ్.
ప్లస్ గింజ బరువు కూడా మీకు బాగానే వచ్చినట్టు.
మరి ప్లస్ వైరస్ కూడా ఆ! బాగానే వచ్చేసింది.
దిగుబడి మీకు వచ్చిందంటే గింజ బరువు బాగున్నట్టే.
అవునవును.
ఇంకా తెగుళ్ళకు కూడా బాగా తట్టుకుందా?
ఆ! తట్టుకుంది.
రోగాలు తక్కువే మన దానికి.
త ఆ!
ఓకే గంగాధర్ గారు.
సో మీకు దిగుబడి మీకు నలభై ఐదు బస్తాల దాకా వచ్చింది. ఇది మిల్లర్స్ మీరు ఎలా అప్పుడు మీరు మొత్తం మిల్లింగ్ ఇచ్చారా, మీరు ఇంటి కోసం దీన్ని పెట్టుకున్నారా?
ఇంటి కోసం ఒక టెన్ బ్యాగ్స్ చేసుకున్నాం.
టెన్ బ్యాగ్స్ ఇంటికి అంటే తింటానికి ఎలా పట్టారా?
తింటాను. ఇంకా పట్టలేదు.
ఇంకా పట్టలేదు. మిల్లర్స్ ఏమన్నారు వాళ్ళు? ఎప్పుడు Aman కొంటారు కదా.
ఎప్పటికి ఆమె కొంటే ఏ సీడ్ అంటే వేదవారి సీడ్ అని చెప్పారు.
ఓకే.
అంటే బాగున్నాయని చెప్పి one one thirty five rupees ఎక్కువ పెట్టి తీసుకున్నాను నేను.
ఆ, ధర ఎక్కువ పెట్టి కొన్నాడా?
ధర ఎక్కువ పెట్టి కొన్నాను.
అంటే ఏ- ఎందుకు అంటే ఆయనకి ఏం నచ్చింది బా?
దానికి ఆ గింజ నీటితనమును ప్లస్ దిగుబడి ఎట్లా వచ్చిందని అడిగి తెలుసుకొని దానికన్నా దీనికి రేట్ ఎక్కువ పెట్టి తీసుకున్నాను నేను.
ఓకే. ఆహాహాహా. ఓకే ఓకే ఓకే. సో కొంచెం మన వాళ్ళకి చెప్పండి మన నంబర్ గురించి.
చెప్పేస్తాను.
ఆ, మీకు ఏం మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా నితిన్ మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాడు Warangal డిస్టిక్లో.
ఓకే
ఆయనే మన Warangal డిస్టిక్ ఏరియా మేనేజరు.
sir.
మీకు ఏమున్నా మీకు నితిన్ లేకపోతే మేము ఉంటాం ఇప్పుడు మీకు ఎలాంటి హెల్ప్ అన్నా పంట పరంగా దేని పరంగా అన్నా.
Sir okay sir.
So తప్పకుండా మంది ఈసారి వాడండి, ఇంకా పది మంది నేర్పించండి మీరు.
Okay sir. Okay sir.
సరే అండి.